హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఒకచోట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భూమి అయితే నా ప్లాన్ని నాకే రివర్స్ చేసి ఈ దత్తత ఆగిపోయేలాగా చేసింది అని చెప్పేసి అపూర్వ గురించి అంటూ ఉంటుంది. దత్తత గురించే ఈ విధంగా చేసింది అంటే రేపు ఆస్తి మొత్తం కాజేయడానికి ఆ అపూర్వ ఇంకెన్ని ప్లాన్లు వేస్తుందో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎప్పుడో తన ఆస్తి కోసం వేయబోయే ప్లాన్ల గురించి కాదు మామయ్య, నేను ఆలోచించేది రేపు ఎలాగైనా సరే ఈ దత్తత కార్యక్రమం జరగాల్సిందే అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఎలా జరుగుతుందమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి అపూర్వ గదికి కాఫీ తీసుకుని వెళ్తుంది. కాఫీ ఇస్తూ ఇక భూమి ఎంతో వినయంగా మాట్లాడుతూ, నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను మేడం, I'm sorry madam, ఇంకెప్పుడు మీ జీవితంలోకి నేను రాను అని చెప్పేసి ఇక భూమి చెప్పగానే, గుడ్ న్యూస్ చెప్పావే, ఉదయాన్నే నువ్వు ఇంత మంచి కిక్ ఇస్తావు అని నేను అనుకోలేదు అని చెప్పేసి ఇక భూమి ఇచ్చిన కాఫీ తాగుతూ కాఫీ చాలా బాగుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అపూర్వ అయితే చిటికలు వేస్తూ భూమిని పిలుస్తూ భూమి వైపు చూస్తూ ఆ గగన్ గాడికి చెప్పు ఇంకెప్పుడు ఈ ఇంటికి రావద్దు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కాఫీ తాగిన అపూర్వకి గొంతంతా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఇక భూమి వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే అపూర్వ వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. మరి ఇంతకీ అపూర్వకి ఇచ్చిన కాఫీలో భూమి విషం కలిపి ఉంటుందా లేకపోతే ఇంకేమైనా కలిపి ఉంటుందా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.